జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో నీ బలము ఎక్కువ, వాలి బలము ఎక్కువ అని నేను తెలుసుకోలేకపోతున్నాను రామా. అయితే నువ్వు ఒక్క సాలవృక్షాన్ని నీ బాణముతో ఛేదిస్తే నాకు అర్థమవుతుంది నీ బలము గొప్పదా వాలి బలము గొప్పదా అని. నువ్వు తప్పకుండా సాలవృక్షాన్ని ఛేదించగలవు, నాకు ఆ విశ్వాసం ఉంది. కానీ నిన్ను ఎందుకు అడుగుతున్నానంటే నాకు కాస్త సంతోషంగా ఉంటుంది కదా నువ్వు చేస్తే, నువ్వు ఆ సాలవృక్షాన్ని ఛేదిస్తే నాకు కాస్త హాయిగా ఉంటుంది, అందుకనే అడుగుతున్నా. అంతేకాని రామా, నిన్ను పరీక్షించడానికి మాత్రము కాదు, ఒట్టు పెట్టుకొని చెబుతున్నాను రామా అని సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో అని ఇంకా ఇలా అంటూ ఉన్నాడు. రామా, నువ్వు తేజోవంతులలో సూర్యుడు ఎంత గొప్పవాడో నువ్వంత గొప్పవాడివి. మహాపర్వతాలలో హిమవత్ పర్వతము ఎంత గొప్పదో నువ్వంత గొప్పవాడివి. జంతువులలో సింహము ఎంత గొప్పదో నువ్వంత గొప్పవాడివి. అయితే ఆ తేజోవంతులలో సూర్యుడిలాగా, మహాపర్వతాలలో హిమవత్ పర్వతంలాగా, జంతువులలో సింహంలాగా నువ్వు నరాణాం అసి విక్రమే వరహ, పరాక్రమము కలిగినటువంటి నరులలో నువ్వంత గొప్పవాడివి, అందరికంటే గొప్పవాడివి అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సుగ్రీవుడు మాట్లాడినటువంటి మాటలన్నీ విని సుగ్రీవుడికి నమ్మకము కలిగించటం కోసం రామో జగ్రాహ కార్ముకం, శ్రీరామచంద్రుడు తన వింటిని తీసుకున్నాడు. శత్రువుల యొక్క గర్వాన్ని అణచగలిగినటువంటి శ్రీరామచంద్రుడు తన భయంకరమైన వింటిని తీసుకొని అందులో ఒక్క బాణాన్ని సంధించాడు. అల్లెత్రాటిని ఒక్కసారి విదిలించాడు రామచంద్రుడు. ఆ శబ్దముతో దశ దిశలన్నీ కూడా మారుమ్రోగాయి. అప్పుడు రామచంద్రుడు సాలవృక్షాన్ని గురిపెట్టి కొట్టాడు. ఆ బాణము, రాముడు విడిచినటువంటి బాణము, భిత్వా సప్తసాలాన్, ఏడు సాలవృక్షాలను ఛేదించి, ఒక కొండను ఛేదించి, భూమిం వివేశ, భూమి లోపలికి ప్రవేశించింది. ఆ తర్వాత మళ్ళీ భూమిని ఛేదించుకొని లోపలికి వెళ్ళినటువంటి బాణము మళ్ళీ భూమి నుండి వెనక్కి తిరిగి వచ్చి రాముడి అమ్ముల పొదలో చేరింది. సుగ్రీవుడు అది చూశాడు. విస్మయం పరమం గతః, చాలా ఆశ్చర్యపడ్డాడు. కృతాంజలి, సుగ్రీవుడు రామచంద్రుడికి అంజలి ఘటిస్తున్నాడు. సమూర్ధ్నా న్యపతత్ భూమౌ, నేల మీద తలవాల్చి సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి ప్రణామము చేశాడు. తన ఆభరణాలన్నీ భూమిని తాకుతూ ఉంటే నేల మీద తలవాల్చి సంతోషంగా సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి ప్రణామము చేస్తూ ఉన్నాడు. సుగ్రీవుడిలా అంటూ ఉన్నాడు, ఓ రామా నరశ్రేష్ఠుడా, నువ్వు యుద్ధములో దేవేంద్రుణ్ణి దేవతలను కూడా నీ ఒక్క బాణముతో వధించగలవు. కిం పునర్వాళినం, ఇక వాళిని వధించుట నీకు ఒక లెక్కే కాదు రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.